హాయ్, మాకు మా సార్ దీపావళికి గిఫ్ట్ ఇచ్చారండి. మాకు బ్యాగ్ ఇచ్చారు గిఫ్ట్. ఆ బ్యాగ్లో ఏమున్నాయి ఏంటనేది మీతో షేర్ చేస్తాను. దీనిలో వచ్చేసి పరదా ఒకటి ఉందండి. ఆ పరదాతో పాటుగా వెయిట్ చూడటానికి ఒక ఫిఫ్టీ కేజీస్ వెయిట్ చూసేందుకు మిషన్. ఇది ఫిఫ్టీ కేజీస్ వెయిట్ చూస్తానికండి. యాభై కేజీల దాకా బరువు మోయగలిగే మిషన్ ఒకటి, దానిలో వేసుకోవడానికి బ్యాటరీలు. నెక్స్ట్ వచ్చేసి మీకు తెలిసిందే, ఇది చూడగానే మీకు అర్థమైపోయి ఉండిద్ది. యాభై మీటర్ల టేప్ ఒకటి ఇచ్చారండి. యాభై మీటర్ల టేప్ ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎందుకు ఏంటనేది మీకు ఈ వాటికి అర్థమైపోయి ఉండాలి. గిఫ్ట్స్ ఇవన్నీ కూడా వ్యవసాయం చేసే వాళ్ళకి తెలిసిద్దండి. సీసీ ఎక్స్పెరిమెంట్ అంటే రైతుకి పంట దిగుబడి అనేది ఎంత వచ్చింది ఏంటనేది ముందంచనగా వేయటానికి ఈ వస్తువులతో మనం చూస్తామండి. నచ్చితే సబ్స్క్రైబ్.